Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు మరమరాలతో లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చేసుకోవడం కూడా చాలా సింపుల్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. కొత్త వీడియోస్ పెట్టగానే మీకు తెలుస్తుంది. మరి చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు అంటే సుమారుగా వంద గ్రాముల మరమరాలు వేసుకున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా మరమరాలను వేయించుకోవాలి. మరమరాలు కొంచెం కలర్ మారి క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. చూడండి, ఇలా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చి పట్టుకుంటే ఇలా క్రిస్పీగా రావాలి. మరమరాలు ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో మీరు ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు బెల్లం తురుము వేసుకోండి. ఇప్పుడు బెల్లం మునిగే వరకు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం మొత్తం కరిగి లేతపాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకొని, అలాగే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకుని లేతపాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. మీకు పాకం వచ్చిందో లేదో తెలియాలంటే ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని పాకం కొంచెం వేసి చూడండి. చేతికి ఇలా ముద్దగా వస్తుంటే పాకం రెడీ అయినట్లే. ఇప్పుడు ఈ పాకంలో ముందుగా వేయించి పెట్టుకున్న మరమరాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మరమరాల స్టఫ్ని ప్లేట్లో వేసుకోండి. మరమరాల స్టఫ్ చల్లారక ముందే వేడి మీదే లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుని మీకు కావాల్సిన సైజులో కొంచెం కొంచెం స్టఫ్ తీసుకుని లడ్డూని ప్రిపేర్ చేసుకోండి. చూశారు కదా, మరమరాల లడ్డూని ఎంత ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు తినడం స్టార్ట్ చేశారంటే ఒకటికి నాలుగు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to Siri's Yummy Town. Thanks for watching.